Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నేటి ఉదయం శ్రీశ్రీశ్రీ మస్తానీ మా దర్గా వెంకటేశ్వరపురం నిర్వహణ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గత నలభై సంవత్సరాల నుండి వెంకటేశ్వరపురం నందు వెలసిన శ్రీ శ్రీ మస్తానీమ్మ వారి దర్గా నందు నిత్యం పూజలు నిర్వహిస్తూ కొనసాగిచ్చేవారు ఇటీవల కాలం ఎటువంటి సమాచారాన్ని అందించకుండా నేలమట్టం చేసిన వైనంపై తమ మనోభావాలు దెబ్బతిన్నాయని పలు విషయాలు వివరిస్తూ ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముత్తవల్లి షేక్ ముత్తర్ హమీద్, సాజిద్ సల్మా, షావుల్ అహ్మద్, సమీర్ మహమ్మద్, యాసీన్ దస్తగిరి తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
చేయబడినది. నేలమట్టం చేసేసారు. మనకి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, మాట వరుసకు చెప్పలేదు. నా పేరు ముఖ్తార్ అహ్మద్. వెంకటేశ్వరపురంలో హజరత్ మస్తాన్ అహ్మద్ దర్గా ఉన్నది. నలభై సంవత్సరాల నుంచి ఉంది. అక్కడ పూజలు పురస్కారాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం పెద్ద మహోత్సవం జరుగుతుంది. గత ప్రభుత్వంలో పెన్నా బ్రిడ్జ్ శాంక్షన్ అయినది. దానివలన రోడ్ ఎంక్రోచ్మెంట్ అయింది. ఇళ్ళు అన్నీ ఖాళీ చేసి ఇచ్చినాము. దర్గా కూడా ఎంక్రోచ్మెంట్లో వచ్చినది. దానివల్ల దర్గాని గత డిపార్ట్మెంట్ వాళ్ళని సర్వే వాళ్ళు వచ్చి సర్వే చేసి దర్గాని ఎలాంటి నష్టం జరగకుండా పిల్లర్స్ మీద బ్రిడ్జిని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ముప్పయో తేదీ, పోయిన నెల ముప్పయో తేదీ రాత్రి తొమ్మిదిన్నర గంట తర్వాత మన మేనేజ్మెంట్ కమిటీ మనం అక్కడే ఉన్నాం. అయినా మమ్మల్ని ఒక మాట చెప్పున చెప్పకుండా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా దర్గాని నాలమట్టం చేసేసారండి. దానివల్ల మనం ప్రభుత్వానికి కోరుకుంటున్నది ఏమనగా, మన దర్గా ఎలాగున్నదో మనం హామీ ఇచ్చినందుకు ఆ హామీలో పూర్తి చేయమని మనం డిమాండ్ చేస్తున్నాం. అంటే జెండాని వేరే చోట మార్చొచ్చు. ఒక దర్గా ఒక మహనీయురాల్ని సమాధి చేసిన తర్వాత ఆమె మీద ఎలాంటి మన నడవడిక దాని మీద మనం నడవడం కానీ వేరే వేరే స్ట్రక్చర్స్ దాని మీద రావడం కానీ అది జరగదు. దానికి ఎలాగ ప్రభుత్వం వారు యాక్షన్ తీసుకుంటారు, దానికి దర్గా ఎలాగ సపోజ్ రోడ్డు వచ్చినా కూడా దాని మీద ఎలాగ వంతెన నిర్మిస్తారు లేదా రోడ్డు నిర్మిస్తారు అన్నది దాని ప్రకారం డిజైన్ చేసి మన దర్గా మనకు దాని మీద రోడ్డు మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సలాము అలైకుం యా రహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షావుల్ హమీద్. వెంకటేశ్వరం ఇస్లాంపేటలో వెలిసి ఉన్న మస్తాని అమ్మవారి దర్గాని కనీసం నలభై సంవత్సరాల నుంచి మనము మన పూర్వీకులు నుంచి కాపాడుకుంటూ వస్తూ ఉన్నాము. మళ్ళీ ఈసారి పోయిన గత ప్రభుత్వంలో ఈ బ్రిడ్జి వస్తుందని చెప్పేసి ఆ దర్గాని మనకి ఇల్లులు, అక్కడ ఉండే స్థలాలు చాలామందిని అక్కడి నుంచి తొలగించారు. దానికి నష్టపరిహారం కూడా చాలామందికి చెల్లించారు. కానీ దర్గాని మాత్రం వచ్చేసి అక్కడ ఉండే అధికారులు కానీ, అక్కడ సర్వే చేసిన సర్వే వాళ్ళు కానీ ఎట్లాంటి ఒక హాని జరగదని చెప్పేసి మనకి మాట ఇచ్చారు. కానీ మాట ఇచ్చిన తర్వాత కూడా ఈ ఈ నెల ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిదిన్నరకి ఏ ఒక్క సమాచారం ఇవ్వకుండా, ఏ ఒక్క మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చివేయబడింది. కానీ కొన్ని జెండాలు కానీ ప్రతి ఒక్క దర్గాకి కానీ ఏ ఏ సంబంధించినైనా సరే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. దాన్ని ఎట్ట చేయాలి, ఏం చేయాలని చెప్పేసి మనం ఏం వ్యతిరేకించలేదు. అక్కడి నుంచి తొలగించమంటే తొలగిస్తామని కూడా మేము మనం అనుకుంటా ఉన్నాము. మేము సిబ్బంది అంతా, మన పూర్వీకులు పెద్దవాళ్ళు కాడి నుంచి అందరూ మాట్లాడి, కానీ మనకి ఏం చెప్పకుండా అట్లా కూల్చేయడం అనేది చాలా తప్పు. ఇంకోటి ఏంది విషయం అందంటే, ఇప్పుడు చిన్న ఒక పాముని చంపితే కూడా దానికి పాలు పోసి ఏం పరిష్కారం చేయాలో చేసి చేస్తాం. కానీ ఒక సమాధిని కూల్చేసి కూల్చేయడం అనేది చాలా తప్పు. దానికి ఏ ప్రాసెస్ చేయాలో, ఎట్ట ప్రాసెస్ చేయాలో అదైనా మనకి చెప్పి ఉంటే మనమైనా చేసేవాళ్ళం. మీరు డబ్బులు ఇస్తారని కానీ దాన్ని కాపాడుకోవాలని మనం ఎంతో దూరం కోరుకున్నాం. డబ్బుల కోసం మనం అడగటం లేదు, దానికి ఒక న్యాయం చేయండి. ఇప్పుడు దర్గాని నేలమట్టం చేసేసి దాని మీద మట్టిలు తోలుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు రేపు దాని మీద బండ్లు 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 పోతాయి. ఇదంతా ఎంత ఎంత ఏమైనా పద్ధతియా? దీనికి ఒక పరిష్కారం చేపించి మన చేయండి అని చెప్పేసి ప్రభుత్వం ప్రభుత్వాన్ని, నాయకుల్ని కానీ, మళ్ళా మన ఏ గవర్నమెంట్ ఏ ఉద్యోగస్తులు కానీ, అక్కడ ఉన్న సిబ్బందిని కానీ అందరినీ కోరుకుంటాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.